వెరీ నైస్ టు సీ యూ బికాస్ చిన్నప్పటి నుంచి నేను చూసి అసలు ఇంత వెర్స్టైల్ యాక్టర్ అవుతావు అని కానీ లేకపోతే ఇంత సక్సెస్ఫుల్ కెరీర్ నీకు నిలబడుతుంది కానీ ఎప్పుడు మేము ఊహించలేదు దట్ ఈస్ ఫర్ అస్ బట్ నువ్వు ఇప్పుడు నార్మల్ గా రెండు వేల ఒకటి కదా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండేళ్లలో యాభై ఐదు సినిమాలు కంప్లీట్ అరవై రెండు అరవై రెండు సినిమాలు కంప్లీట్ చేయడం అంటే నాటి జోక్ అంటే ఏడాదికి మూడు సినిమాలైనా ఆన్ యావరేజ్ లెక్క పెట్టుకుంటే అసలు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే నీకు ఎలా కనిపిస్తుంది అసలు ఆ కెరీర్ ఇంత ట్రావెల్ ఇన్ని క్యారెక్టర్స్ అంటే ఎన్ని చేసినా కూడా ఫస్ట్ సినిమా ఫస్ట్ సినిమా ఎందుకంటే మన ఫస్ట్ సినిమా అల్లరి చేసినప్పుడు అండి నా బాగా గుర్తు సందేశం టీఎం లో చూస్తే అంటే మనం నిలబడతామా నన్ను యాక్సెప్ట్ చేస్తారా ఒక డౌట్ ఉంటది కదా ప్రతి ఒక్కరికి మనం బాగా చేస్తాం అంతా బాగా ప్రూవ్ చేసుకోవాలన్నప్పుడు ఆడియన్స్ యాక్సెప్ట్ చేయాలి ఫస్ట్ ఆ ఆడియన్స్ దగ్గర నుంచి మనకి ఓకే ఇతను చూడొచ్చు ఇతనికి డబ్బులు కట్టి మన సినిమాకి వెళ్ళొచ్చు అని వాళ్ళ దగ్గర నుంచి రావాలి సో అల్లరి వాజ్ దాట్ స్పెషల్ అండి ఆ సినిమా చేస్తున్నప్పుడు బాగా గుర్తుంది ఆ ఇంటర్వెల్ ఫస్ట్ మార్నింగ్ షో జరుగుతుందండి ఆ సినిమా కూడా ఏంటంటే మీరు థర్టీ ఫైవ్ ఎంఎం ఫార్మెంట్ లో చేసేవాళ్ళు సో మీకు చూస్తే మన సంధ్య సెవెంటీ ఎంఎం లో పెద్ద స్క్రీన్ ఉంటుంది దాంట్లో సగం సగండి సో చాలా మంది ఫస్ట్ రాగా అదేంటి పెద్ద సినిమా అనుకున్న చూస్తే చిన్న దాంట్లోనే కొంచెం డిసప్పాయింట్ అయ్యారు అంటే ఒక టెన్ ఫిఫ్టీ ఇనిషియల్ గా కొంచెం టైం పెట్టిందండి అడ్జస్ట్ అవడానికి సో మాకు అదే ఎక్స్పెరిమెంట్ అండ్ ఇక్కడ మా కెరియర్స్ అందరూ ఫనంగా పెట్టి ఎలా ఉంటుంది ఎలా రియాక్ట్ అవుతారని అని ఇంటర్వ్యూలకు వచ్చేటప్పటికి ఒక భయం వేసింది అంటే జనాలు నవ్వుతున్నారు కిందకెళ్ళాను ఎవడు గుర్తుపడట్లేదు కూల్ డ్రింక్ తెచ్చుకున్నాను పాప్కోన్ తెచ్చుకున్నాను గుర్తుపడతారు గుర్తుపట్టాలి అని ఒకటి ఉంటుంది కదండి అని దాని తర్వాత అక్కడ కూర్చొని ఆలోచిస్తుంటే సెకండ్ హాఫ్ జరుగుతుంది అసలు మనం యాక్సెప్ట్ చేస్తారా మన ఐదు సినిమాలు చేయగలుగుతామ జీవితంలో అనుకున్నాం అలా స్టార్ట్ అయ్యింది ఇట్ అసలు ఇక చాలా మెమరీస్ ఉన్నాయండి అంటే అక్కడ బేగంపేట మనం మయూరి ఆఫీస్ ఉంది కదండి ఎదురుగుంట అక్కడ ఫస్ట్ ఒక హోర్డింగ్ పెట్టారండి ఎవరు ఫోన్ చేసి నీ హోర్డింగ్ అక్కడ అల్లరి ఉందంటే ఆ రోజు నైట్ వెళ్ళి అక్కడ చూసి అంటే ఫస్ట్ టైం మన పెద్ద హోర్డింగ్ లో చూసుకుంటాం ఎక్స్పీరియన్స్ అండి దాని తర్వాత అక్కడ నుంచి చూసుకుంటానంటే నాన్నగారు తోటి మళ్ళీ సెకండ్ సినిమా పెద్ద ఆడకపోయినా మళ్ళీ గ్యాంగ్ నాన్నగారు తోటి అంటే ఇంకా అక్కడి నుంచి నాన్నగారు నేను అంటే ఒకప్పుడు జంజాల గారు రాజప్రసాద్ నాన్నగారు రాజన్ప్రసాగర్ రాసే గారు రాజప్రసాద్ గారు కాంబినేషన్ ఎలా ఉంది అలాగా మేము చేసిన దాదాపు తొమ్మిది సినిమాల్లో రెండు సీరియస్ సినిమాలు చేశాను రెండు నేర డిస్సపాయింట్ అయ్యింది బట్ ఏడు సినిమాలు కామెడీ చేసిన అన్ని హిట్లు అండి రైట్ ఫ్రమ్ గ్యాంగ్ మాలు వెరీ గుడ్ బెండ రావు కానివ్వండి కృతకథలు కానివ్వండి అన్ని చాలా సినిమాలు అండి కత్తికాంత రావు కానివ్వండి సో వన్ ఆఫ్ ద మైర్ అంటే ఒక అల్లరి రవి నన్ను ఒక యాక్టర్ గా నమ్మాడు అంటే దాని తర్వాత మా ఫాదర్ నన్ను బాగా ఖుష్ చేశారు అంటే ఇవాళ ఇదిలా ఉంది కామెడీకి నరేష్ అంటే నాన్నగారు పుష్ ఎక్కువ ఉందండి దాని తర్వాత చాలా మంది డైరెక్టర్స్ రైటర్స్ అండి అంటే నా ట్రావెల్ లో చాలా మంది కొత్త వాళ్ళతో చేశాను ఉదాహరణ కృష్ణ ఉన్నాడు అండి గమ్యం చూసినప్పుడు అతను నేను సినిమా చూసి రాసుకున్నాడు గాల్సిన్ క్యారెక్టర్ అతనే అని అది నేను సినిమా అసలు చాలా డిఫరెంట్ అండి నేను సైకోపాటి లాగా ఉంటాను సినిమాలో అది చూసి నాకు ఇది గాల్సి దొరికాడని అతను ఫిక్స్ అయ్యాడు అంటే ఒక్కొక్క సినిమా ఒకటి హెల్ప్ అయిందండి ఆ గమ్యం చేయటం వల్ల శంభో శంభో రావటం శంభు అండ్ గమ్యం చేయటం వల్ల మహర్షి రావటం సో అన్ని అండ్ ప్లస్ ఎప్పుడు కెరియర్ లో అంటే నేను ఫస్ట్ నుంచి వరకు అంటే నేను రాజీవ్ కనకల్ గారితో కూడా మేము ఇద్దరు తన నేను వెళ్ళనగా తను హీరోగా చేసాను సో మల్టీ ఆర్ ఆల్వేస్ బీన్ మై ప్రయారిటీ చాలా మందితో చేసా ప్రసాద్ గారు చాలా మందితో రవితేజ్ రవితేజ గారితో చేశాను మహేష్ గారితో చేశాను మొన్న నాగార్జున గారితో చేశాను సో బట్ అది కూడా ఒక డిఫరెంట్ ఏంటంటారు అండి నన్ను చాలా భయం వేసింది ఏంటంటే మహర్షి తర్వాత ప్రతి ఒక్కళ్ళు వచ్చి అడుగుతారు అంటే నరేష్ ఇంక క్యారెక్టర్ బట్ దాంట్లో బ్యూటీ ఏంటంటే ఇప్పటి వరకు నన్ను ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ తప్ప ఎవరు చిన్న క్యారెక్టర్స్ పోరు రెండు రోజులు వేషం మూడు రోజులు వేషం గెస్ట్ పేరెన్స్ ఎవరు అంటే వాళ్ళకి తెలుసో లేకపోతే ఎక్కడో తెలియకుండా నా ఓవర్ నా ఫిలిమాలజీ చూసినప్పుడు నరేష్ అంటే ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంటే చేస్తాడు అని ఉందండి సో అలాంటి మధ్యన రావటం అయ్య బ్యాలెన్స్ అవుట్ యాక్టర్ గా అండ్ మళ్ళీ కెరియర్ అన్ని వరుసగా మీరు చెప్పినట్టు విజయాలు ఉన్నాయండి టూ థౌజండ్ ఎయిట్ లో ఎయిట్ సెవెన్ ఫిల్మ్స్ రిలీజ్ అయ్యి అవునండి సెవెన్ ఫిలిమ్స్ నైన్ లో సిక్స్ ఫిల్మ్స్ రిలీజ్ అయ్యాయి మినిమం గ్యారెంటీ అన్నది అప్పుడు ఉండేదండి ట్యాగ్ మినిమమ్ గ్యారంటీ హీరో నరేష్ సినిమాకి వెళ్తే డిస్ట్రిబ్యూటర్స్ కానివ్వండి ప్రొడ్యూసర్స్ కానివ్వండి ఆడియన్స్ కానీ డిసప్పాయింట్ అవ్వారని అది ఒకటి ఉందండి దాని తర్వాత సుడిగాడ్ హ్యాపెన్ అండి సుడిగాడ్ హ్యాపెన్ అది అయిన తర్వాత ఏమైంది అంటే ప్రెషర్ పియర్ ప్రెషర్ స్టార్ట్ అయింది అంటే అప్పటివరకు ఒక కాన్ఫిడెంట్గా వెళ్ళిపోయి ఉండి తీసుకుని ఇది కథ బాగుందా బాగాలేదా అని వెళ్ళిపోయి ఉండండి సుడిగాడ్ తర్వాత ఏమైంది అంటే ఇంకా నవ్వించాలి రెస్పాన్సిబిలిటీ ఎక్కువ పెట్టి అంటే ప్రతి ఒక్కళ్ళు రావటం ఈ సినిమాలు ఎన్ని ఉన్నాయి రెండు నిమిషాలకు ఒకసారి నవ్వించకపోతే ఆడియన్స్ డిస్పాయింట్ అయిపోతారు సో ఇంక అక్కడి నుంచి కామెడీ క్రియేట్ చేయడం కామెడీ క్రియేట్ చేయడం కథను కథ ను మొదలు మొదలు నా తర్వాత అర్థమైంది సో కామెడీ కోసం కథ చేయటం కంటే కథలో కామెడీని ఎదుర్కొంటాం కరెక్ట్ అది ఎక్కడో నేను మిస్ అయ్యాను అని సో అలాంటి క్రాస్ రోడ్స్ లో ఇప్పుడు నన్ను కామెడీ అంటే నరేష్ అంటే కామెడీ సినిమాలు అన్నది ఉంటుంది సో అదే మనం ఫెయిల్ అయిపోతున్నాం మన సినిమాలు మనకు ఆడియన్స్ ఓపెనింగ్స్ రావట్లేదు కి జనాలు రావట్లేదు తగ్గిపోతున్నాయి ఏంటి సినిమా సినిమాకి తగ్గుతుంది గ్రాఫ్ ఏం చేద్దాం అని ఒక సిక్స్ మంత్స్ ఒక సినిమాలు చేయకూడదు అనుకుంటున్నాను అంటే ద సెన్స్ నాకు నచ్చిన సినిమా కొన్ని ఉన్నాయి సార్ నేను చెప్తాను కొన్ని ఆబ్లికేషన్స్ కోసం చేశాను కొన్ని రకరకాల రీజన్స్ కోసం చేశాను ఇప్పుడు దాన్ని నేను బ్లేమ్ చేయను ఎందుకంటే వాళ్ళు ఎవరు నన్ను గన్ను పెట్టు లేకపోతే బెదిరించో కాదంటే అక్కడ ఏదో నేను ఎమోషనల్గా కొంచెం లాక్ అవ్వటం తెలిసిన వాళ్ళు అవ్వటం చుట్టాలు అవ్వటం ఏదో జరిగిందండి